పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
ఆకాశవాణి ద్వారా ఈ సంవత్సరం పదవ తరగతి పరీక్షలు రాయబోతున్న బాలబాలికలందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొదటి భాగంలో మనం భాష దాని ప్రాముఖ్యత అనేటటువంటి అంశం గురించి తెలుసుకున్నాం. ఇక ఈ రెండో భాగంలో మనం పదవ తరగతి పాఠ్యాంశాలు ఏ విధంగా ఉన్నాయి, పాఠాల అమరిక అనేటటువంటిది ఏ విధంగా ఉంది, ఏ విధమైనటువంటి ప్రక్రియలు అనేటటువంటివి ఉన్నాయి, ఈ పాఠ్యాంశాల ద్వారా మరి మనం పరీక్షలలో ఏ విధంగా ఉత్తీర్ణులు కావాలంటే ఏ అంశాల పట్ల ప్రధానంగా శ్రద్ధ వహించాలో ఈ భాగంలో మనం గమనిద్దాం. మరి జాగ్రత్తగా వినండి. మనకు పన్నెండు గద్య పద్య పాఠ్యాంశాలు, దీనితో పాటు వాల్మీకి రాసిన రామాయణ సంక్షిప్త తెలుగు అనువాదం అనేటటువంటిది ఉంది. అయితే ముందుగా ఒక్కొక్క పాఠాన్ని గమనిద్దాం. సహజ కవిగా ప్రసిద్ధిగాంచినటువంటి మన తెలంగాణ కవి పోతన రచించిన శ్రీమదాంధ్ర మహాభాగవతం అనేటటువంటి అంశంలో నుంచి దానశీలం అనేటటువంటి పాఠాన్ని తీసుకోవడం అనేటటువంటి జరిగింది. ఈ పాఠం ద్వారా విద్యార్థులు దానగుణాన్ని, సత్యం మీద నిలబడడం అనేటటువంటి అంశాన్ని తెలుసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఆడిన మాట తప్పకపోవడం, ఎన్ని కష్టాలు వచ్చినా దానికి కట్టుబడి ఉండడం, అలాగే దానం యొక్క గొప్పతనాన్ని తెలపడం అనేటటువంటి అంశాలు ఈ పాఠం ద్వారా మనం నేర్చుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక రెండవ పాఠ్యాంశానికి వచ్చినప్పుడు మన ఆదిలాబాద్ జిల్లాకే చెందినటువంటి పూజ్య సామల సదాశివ గారి పాఠం అనేటటువంటిది ఉంది. ఈ పాఠం పేరు ఎవరి భాష వాళ్లకు వినసొంపు. ఏ భాష అయినా భౌగోళికంగా సమీపంలో ఉండేటటువంటి ఇతర భాషల ప్రభావం చేత ఒక ప్రత్యేకతను సంతరించుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. అదే ఆ భాషకు యాసగా మారిపోవడం అనేటటువంటి జరుగుతుంది. ఆ యాసలు ఆ భాష మాట్లాడే వారి ప్రాంతీయతను తెలపడము, అలాగే ఆ యాసలో ఒక రకమైనటువంటి మాధుర్యాన్ని, దగ్గరతనాన్ని తెలియజేయడం అనేటటువంటిది ఆ భాషలోని నుడికారం యొక్క సొంపును, పలుకుబళ్లను, జాతీయాలను ఆ భాష ఎంత సౌందర్యాత్మకంగా పెంపొందడానికి పరిపూర్ణం చేస్తుందో వివరించడం అనేటటువంటి జరుగుతుంది. ఈ విధమైనటువంటి మన తెలంగాణ భాష లోపల సామల సదాశివ గారు రాసినటువంటి ఈ ప్రాంతం ప్రాంతీయ భాష లోపల ఉండేటటువంటి మాధుర్యాన్ని తెలియజేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక మూడో పాఠ్యాంశానికి వచ్చినప్పుడు వీర తెలంగాణ అనేటటువంటి మరో పాఠ్యాంశం. దాశరథి కృష్ణమాచార్యుల గారు రాసినటువంటి ఈ పాఠం ఆధునిక పద్య ప్రక్రియకు చెందినటువంటి పాఠం. ఏ దేశ చరిత్రలో అయినా కూడా ప్రభువుల నిరంకుశత్వం అనేటటువంటిది ఎక్కువైనప్పుడు అక్కడ ఉండేటటువంటి పాలితులు తిరగబడడం జరుగుతుంది. మరి అలాంటి సందర్భాల్లో మేధావులు, కళాకారులు తమ ప్రాణాలను పణంగా పెట్టి ఆ నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయడం, మరి ఆ పోరాటంలో ఆ యొక్క నిరంకుశ ప్రభువులు తమ యొక్క గద్దెలను కోల్పోవడం అనేటటువంటి జరుగుతుంది. తెలంగాణ నేల మీద విముక్తి ఉద్యమం కోసం జరిగినటువంటి సాయుధ పోరాటం, ఈ సాయుధ పోరాటంలో వీరుల తిరుగుబాటు జోరును, వాళ్ళ త్యాగాన్ని, తెలంగాణ యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తూ ఈ పాఠం ఇవ్వడం అనేటటువంటి జరిగింది. ఇక నాలుగో పాఠ్యాంశానికి వచ్చినప్పుడు మన తెలంగాణకి చెందినటువంటి ఆచార్య పాకాల యశోదారెడ్డి గారు కొత్త బాట అనేటటువంటి ఒక పాఠాన్ని తీసుకున్నాం. ఇది కథానిక ప్రక్రియకు చెందినటువంటిది. దీని ద్వారా పర్యావరణము, పల్లె చిత్రణ అనేటటువంటి తెలుస్తుంది. మరి గ్రామీణ వాతావరణం లోపల వేగంగా మారిపోతున్నటువంటి పరిస్థితులు, మరి ఈ పరిస్థితుల ఆధారంగా ప్రజల జీవితాల్లో ఏ విధమైనటువంటి పర్యావసనాలు అనేటటువంటి జరుగుతున్నాయి, స్థానికంగా కొద్దిమంది ఈ పల్లెల మీద తమ ఆధిపత్యాన్ని చూయిస్తూ అక్కడ ఉండేటటువంటి సామాన్యులను పీడించడం, మరి సామాన్యులు వాళ్ళ యొక్క ప్రతిఘటన చూయించిన తర్వాత మరి పరిస్థితులు ఏ విధంగా మారిపోయాయి, మళ్ళీ పల్లెల్లో ఏ విధమైనటువంటి సంబరాలు అనేటటువంటి జరుగుతున్నాయో తెలుసుకుంటూ తెలంగాణ పల్లె భాషను, పల్లె వాతావరణాన్ని, జరిగినటువంటి మార్పులను ఈ పాఠం ద్వారా తెలుసుకుంటాం. ఇక ఐదవ పాఠ్యాంశానికి వస్తే ఇది ఆధునిక వచన కవిత. నగరగీతం అనేటటువంటి ఒక కవిత ద్వారా అలిశెట్టి ప్రభాకర్ గారు సమాజంలో సామాజిక స్పృహ అనేటటువంటి దాన్ని తెలియజేస్తూ రాశారు. ఆధునిక కాలంలో ప్రజలంతా నగర జీవితం వైపు ఉరుకులు పరుగులతో ప్రయాణం చేస్తున్నారు. ఉపాధి లేక బ్రతుకు తెరువు కోసం పల్లెలను వదులుతున్నటువంటి ప్రజలు పట్టణాలకు వలస వెళ్తే మరి కిక్కిరిసిపోయినటువంటి నగరం అనేక అసౌకర్యాలతో మనకు అగుపించడం అనేటటువంటి జరుగుతుంది. నగరాల్లో మానవీయ విలువలు అనేటటువంటి అడుగంటిపోతున్నాయి. సగటు నగర జీవి యాంత్రికమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నాడు. మరి పల్లెలలో ఉండేటటువంటి ప్రజలు పట్టణాలను చూసి వాటి వైపు ఆకర్షితులు కావడం అనేటటువంటిది అవసరం లేదని, దూరపు కొండలు నునుపు అనేటటువంటి చందంగా నగరాలు మారాయని తెలియజేస్తూ అక్కడి ప్రజల జీవనాన్ని వ్యంగ్యంగా చురకలతోటి ఒక కొత్త పద్ధతిలో చిత్రించినటువంటి ఆధునిక వచన కవిత నగర జీవిత వాస్తవం చిత్రణగా మనం చెప్పుకోవచ్చు. ఒక డాక్యుమెంటరీ లాగా ఈ చిన్ని కవితలోనే మనకు అలిశెట్టి ప్రభాకర్ గారు అత్యద్భుతంగా వివరించడం అనేటటువంటిది జరిగింది. ఇక ఆరో పాఠ్యాంశానికి వస్తే ఇది తెలంగాణలో పుట్టి పెరిగినటువంటి భాగ్యారెడ్డి వర్మ బడుగుల కోసం, కింది స్థాయిలో ఉండేటటువంటి ప్రజల కోసం తాను చేసినటువంటి కృషిని భాగ్యోదయం అనేటటువంటి పాఠం ద్వారా కృష్ణస్వామి ముదిరాజు గారు చిత్రించడం జరిగింది. దీని ద్వారా స్ఫూర్తి, సంఘసేవ అనేటటువంటిది మనకు తెలుస్తుంది. స్వార్థం పెరిగిపోతున్న ప్రస్తుత సమాజంలో ఇతరుల గురించి వారి శ్రేయస్సుకు పాటుపడే వ్యక్తులు కరువైపోతున్నారు. మనుషులంతా సమాజమని, సామాజిక సమానతలు ఉండాలని ఆలోచించిన భాగ్యారెడ్డి వర్మ మీద కృష్ణస్వామి ముదిరాజు రాసిన ఈ వ్యాసం భాగ్యారెడ్డి వర్మ వ్యక్తిత్వాన్ని, మరి పిల్లలకు ఇతరులకు సేవ చేయాలనేటటువంటి అంశాన్ని తెలియజేస్తూ సామాజిక సమస్యల మీద చైతన్యాన్ని కలిగి ఉండాలని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఇక ఏడో పాఠ్యాంశంగా శతక మధురిమ అనేటటువంటి పాఠం ద్వారా రకరకాలైనటువంటి మన తెలంగాణ ప్రాంతంలో ఉండేటటువంటి మరుగున పడిన కవులను బయటకు తీసుకొచ్చారు. మరి ఈ శతక పద్యాలు వేటికవే స్వతంత్రంగా ఉన్నాయి. మరి కొన్ని మకుటత్వం, కొన్ని మకుటరహితంగా ఉన్నాయి. శతకాల ద్వారా నైతిక ఆధ్యాత్మిక విలువలు కల్పించడము, సమాజ హితాన్ని కాంక్షించడం అనేటటువంటిది విద్యార్థులకు ఈ పాఠం ద్వారా తెలియజేయడం అనేటటువంటి జరుగుతుంది. ఇక ఏడో పాఠం లక్ష్య సిద్ధి అనేటటువంటి పాఠం. ఇది సంపాదకీయ వ్యాసం. మలిదశ తెలంగాణ పోరాటం ఏ విధంగా జరిగింది, తొలిదశ పోరాటంలో జరిగినటువంటి తప్పులను, మరి తెలంగాణ ఆవిర్భావం వెనుక పనిచేసినటువంటి వివిధ రకాలైనటువంటి సంఘటనలు తెలియజేస్తూ దశాబ్దాల మన తెలంగాణ ప్రజల కల ఏ విధంగా సాకారమైంది, పత్రికలలో ఉండేటటువంటి సంపాదకీయాలు ఏ విధంగా విద్యార్థులకు ఉపయోగపడతాయి, సంపాదకీయాలు చదవడం ద్వారా ఆ ఒక పత్రిక యొక్క దృష్టిని ఏ విధంగా అవగతం చేసుకోగలుగుతామనేది ఈ పాఠం తెలియజేస్తుంది. ఇక ఏడో పాఠం తెలంగాణ నుంచి జ్ఞానపీఠ బహుమతి పొందినటువంటి ఆచార్య సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారి పాఠం ఉంది. ఇది గజల్ అనేటటువంటి ప్రక్రియకు చెందినటువంటిది. జీవితం అన్నాక మనిషికి అనేక ఆటుపోట్లుంటాయి, అవరోధాలు ఉంటాయి. మరి వీటిని ధైర్యంగా ఎదుర్కొని విజయాన్ని సాధించాలి, తోటి మానవులకు ఇతోధికంగా సహాయపడాలి, సమాజంలో తగు గౌరవాన్ని పొందినప్పుడే మనిషి జీవితం ధన్యమైతుందని చెప్పి ఈ చక్కటి గజల్ అనేటటువంటి ప్రక్రియ ద్వారా సినారే గారు వివరించడం అనేటటువంటి జరిగింది. ఇక ఇంకో పాఠం పదో పాఠం గోలకొండ పట్టణం అనేటటువంటి ఆదిరాజు వీరభద్ర రాసినటువంటి ఈ పాఠం కుతుబ్ షాహీల పాలనలో గోల్కొండ పట్టణం యొక్క చారిత్రక ప్రాధాన్యతను, ఆ కట్టడంలోని సాంకేతిక నిర్మాణాలను, ఆనాటి పరిపాలనను మన కళ్ళ ముందుంచుతుంది. అలాగే ఆనాటి వర్తక, వాణిజ్య, వ్యాపార, రక్షణ విషయాల గురించి దీని ద్వారా తెలియజేస్తారు. ఇక పదకొండో పాఠం భిక్ష, ఆకలి మనిషి వివేచనను ఏ విధంగా నశింపజేస్తుంది, ఎంతటి వారైనా ఆకలి బాధను అనుభవించినప్పుడు మరి ఏ విధంగా వాళ్ళ మనసులో క్రోధం అనేటటువంటిది బయలుదేరుతుంది, క్రోధం ద్వారా వచ్చేటటువంటి సమస్యలను తెలియజేస్తూ పంచమ వేదం రాసినటువంటి వ్యాసుడే క్రోధాన్ని తట్టుకోలేకపోయాడని తెలియజేస్తూ కాశీనగరంలో విశ్వనాథుడు పెట్టిన పరీక్షను మరి వ్యాసుడు ఏ విధంగా తట్టుకుని నిలబడ్డాడా లేదా అనేటటువంటి దాన్ని మరి అన్నపూర్ణాదేవి తన మాటల ద్వారా వ్యాసుడిని ఏ విధంగా పరివర్తన తీసుకురావడానికి ప్రయత్నం చేసిందనే అంశం అనేటటువంటిది ఉంది. ఇక చివరగా పన్నెండో పాఠం భూమిక అనేటటువంటిది ఉంది. ఇది గూడూరి సీతారాం రాసినటువంటి ఒక చక్కటి పాఠం. మరి ఇది ముందు మాట లేదా పుస్తక పరిచయం అనే ప్రక్రియకు చెందింది. ఒక గ్రంథ నేపథ్యాన్ని, లక్ష్యాన్ని రచయిత గాని మరొకరు గాని తెలియజేస్తూ రాసే విశ్లేషణాత్మక పరిచయం. దీన్ని పీఠిక, ముందు మాట, భూమిక, ప్రస్తావన, మున్నుడి అనే పేర్లతో పిలుస్తాం. మరి దీన్ని చదవడం ద్వారా ఒక గ్రంథాన్ని, ఒక పుస్తకాన్ని ఎందుకు చదవాలి, అందులో ఏ అంశాలు ఉంటాయనేటటువంటిది ఆ భూమిక చదవడం ద్వారానే తెలుసుకోవచ్చు అనే అంశాన్ని దీని ద్వారా తెలియజేయడం జరిగింది. ఇక చివరగా మిగిలింది రామాయణం. ఆరు కాండాలతో ఉన్నటువంటి వాల్మీకి రామాయణాన్ని అత్యద్భుతంగా, సరళంగా, సుందరంగా విద్యార్థులకు అవసరమయ్యే విధంగా నేటి కాలంలో కుటుంబ విలువలు గాని, సమాజ విలువలు గాని కనుమరుగవుతున్న ఈ సమయం లోపల రామాయణం ద్వారా సమాజం ఏ విధమైనటువంటి సందేశాన్ని గ్రహించాలి, రామాయణం యొక్క విశిష్టత అనేటటువంటిది ఏ విధంగా ఉంది అనేటటువంటిది ఈ రామాయణం అనే పాఠం ద్వారా మనకి ఇవ్వడం జరిగింది. ఉపవాచకం విద్యార్థుల విస్తార పఠనానికి సంబంధించింది. ఇందులో ఉండే వివిధ భాగాలను విద్యార్థులు తమ యొక్క తీరిక సమయాల్లో చదువుతూ మరి ఉపాధ్యాయుడితో ఆ విషయాలను చర్చిస్తూ ఈ రామాయణాన్ని చక్కగా అవగతం చేసుకోగలిగితే వాళ్ళు భావి జీవితంలో చక్కటి విలువలతో కూడినటువంటి పౌరులుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. అలాగే భారతీయ కుటుంబ జీవనంలో ఉండేటటువంటి ఒక మౌలికమైనటువంటి సూత్రాన్ని తల్లి, తండ్రి, అన్న, వదిన, భార్య, మరి పాలకుడు, పాలితులు ఏ విధంగా ఉంటారు అనేటటువంటి అంశాలను ఈ రామాయణం చదవడం ద్వారా అవగతం చేసుకోవచ్చు. ఈ అంశాలను మీరందరూ కూడా మొట్టమొదట పాఠం చదువుతూ ఆ పాఠంలో ఉండేటువంటి మౌలిక అంశాలను గమనిస్తూ ఉపాధ్యాయుడితో చర్చిస్తూ ముందుకు పోగలిగితే, ఆ పాఠాన్ని మీరు ఎంత చక్కగా అర్థం చేసుకోగలిగితే, ఎక్కువసార్లు చదవగలిగితే, మీరు ఆ విషయాన్ని మనసు లోపల పెట్టుకోగలిగితే మీకు వచ్చినటువంటి భాష లోపల చక్కగా వ్యక్తపరచడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. పాఠాలు ఏ పాఠాలు కూడా కఠినంగా లేవు. నిత్య జీవన వ్యవహారంలో మనం చూసే వివిధ రకాల రూపాలలో పద్యాలు కావచ్చు, కథానికలు కావచ్చు, వచన కవితలు కావచ్చు, తర్వాత పుస్తకానికి రాసే ముందు మాట కావచ్చు, ఇలాంటి విభిన్నమైనటువంటి ప్రక్రియల లోపల జీవిత చరిత్ర, కథానికలు, ప్రాచీన పద్యం, ఆధునిక పద్యం, ఇలాంటి విభిన్నమైనటువంటి అంశాలు ఉన్నాయి. విభిన్న అంశాల ఈ సమాహారమైనటువంటి ఈ సింగిడిని మీరు ఎంత చక్కగా మీ మనసుకు దగ్గరికి తీసుకోగలిగితే మీరు పరీక్ష లోపల ఉత్తీర్ణులు కావడానికి తగినటువంటి ఒక పునాదిని ఏర్పరచుకోగలుగుతారు. పాఠాన్ని ఎంత చక్కగా అర్థం చేసుకుంటామో అంత చక్కగా మనం పరీక్ష లోపల దాన్ని తిరిగి రాయడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. మీరు మొట్టమొదట పాఠ్యపుస్తకంలో అసలు ఏముంది, ఎలాంటి పాఠాలు ఉన్నాయి అనేటటువంటి అంశాన్ని మీరు ఎప్పుడైతే చక్కగా అర్థం చేసుకోగలుగుతారో అప్పుడు మీరు పరీక్షకు పూర్తి స్థాయిలో సన్నద్ధమైనట్లుగా భావించాలి. ఎందుకంటే ఇప్పుడు మనం మూడో భాగంలో చూస్తాం, ప్రశ్నపత్రం అనేటటువంటిది ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి అంశాన్ని గమనించినప్పుడు పాఠం అర్థం కాకుండా ఉంటే, పుస్తకంలో ఉండేటటువంటి పాఠ్యాంశాల గురించి తెలుసుకోకుంటే మీరు పరీక్షకు తగినటువంటి సన్నద్ధతను కనబరచలేదు అని చెప్పి అనుకోవచ్చు. మరి ఈ అంశాల సమాహారమైనటువంటి పదవ తరగతి సింగిడిని మీరు చక్కగా అవగతం చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను.
పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.